జై శ్రీకృష్ణ. ఈ వీడియోలో ఎంగేజ్మెంట్కి మనం ఎలాంటి వస్తువులను సమకూర్చుకోవాలి, ఏమేం పనులు చేసుకోవాలి అనేది ఉంటుంది. అలాగే వరపూజ, పూలపళ్ళ కోసం రెండు పాటలు కూడా ఉంటాయి. ఈ ఎంగేజ్మెంట్కి సంబంధించిన అన్నీ ఈ వీడియోలోనే ఉన్నాయి. అలాగే పెళ్ళికి సంబంధించిన పోచమ్మ దగ్గర నుండి అమ్మాయిని గృహప్రవేశం చేసే వరకు కూడా ఉన్నాయి అన్ని రకాల పాటలు, ఇరవై రకాలు ఒకే వీడియోలో ఉన్నాయి. అది కూడా ఒకసారి చెక్ చేయండి. ఓకే, మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? పందిళ్ళు, సందెళ్ళు, తప్పెట్లు, తాళాలు, తలంబ్రాలతో హడావిడిగా జరుపుకునే తంతు మాత్రమే కాదు, రెండు వంశాల కలయిక, జీవిత భాగస్వామిని ఎన్నుకోవడం. మరి ఇంతటి విశేషమైన పెళ్లిలో మనము ఆచరించే నియమాలు, పద్ధతులు గురించి తెలుసుకుందాం. మొదట అమ్మాయి అబ్బాయి ఒకరికొకరు నచ్చిన తర్వాత మొట్టమొదటిగా జరుపుకునే వేడుకే ఈ నిశ్చితార్థం. నిశ్చితార్థం అన్నా, ఎంగేజ్మెంట్ అన్నా, వరపూజ అన్నా, పూలు పళ్ళు అన్నా ఏదైనా ఒకటే. వీటికి అవసరమైన సామాగ్రి ఒకటే, అది జరుపుకునే పద్ధతి ఒకటే. మనం వీటి గురించి తెలుసుకుందాం. మధ్య మధ్యలో ఎంగేజ్మెంట్కు సంబంధించిన ఫొటోస్ యాడ్ చేస్తాను, అవి చూసుకుంటూ మనం వీడియో కంటిన్యూ చేద్దాం. ముందుగా అమ్మాయి వారు సిద్ధం చేసుకోవాల్సిన వస్తువులు: మంగళహారతి, పసుపు, కుంకుమ, గంధం, అక్షితలు, చక్కెర, పూలు, పోకలు, ఖర్జూరాలు, చిల్లర డబ్బులు, కొబ్బరి కుడుకలు, ఎండు కొబ్బరి కుడుకలు, నూనె, వత్తులు, అగ్గిపెట్టె, మాణిక్యాలు, తమలపాకులు, మామిడాకులు, కలశం కోసం ఒక చెంబు, తాంబూలం, తాంబాలంలోకి బియ్యం, కిలో పావు బియ్యం పోయొచ్చు, లేదా ఇంకా కొన్ని ఎక్కువ ఉంచుకోవాలి. ఒక్కొక్క అయ్యగారు ఒక్కొక్క రకంగా అడుగుతారు కాబట్టి. పీచుతో ఉన్న కొబ్బరికాయ, కొన్ని ట్రేలు ఎక్స్ట్రా ఉంచుకోవాలి, కొన్ని టవల్స్, కొన్ని జాకెట్ పీసులు కూడా ఎక్స్ట్రా ఉంచుకోవాలి. దండలు, రింగ్స్, కేకు, చాకు, వేదిక పైన వేయడానికి ఒక మ్యాట్, మూడు పీటలు. ఎంగేజ్మెంట్ అయ్యాక సోఫాలో అయినా కుర్చీలో అయినా కూర్చోబెడతాం కదా, ఆ సోఫాలు కుర్చీలు కూడా రెడీగా ఉంచుకోవాలి. అబ్బాయికి కొత్త బట్టలు మరియు అబ్బాయి వాళ్ళ తరఫున వాళ్ళ అమ్మ నాన్న వారి బంధువులకు కూడా కొత్త బట్టలు. అబ్బాయి వాడుకునే వస్తువులు అంటే దువ్వెన నుండి చెప్పుల వరకు అన్నీ ఇవ్వచ్చు. లోషన్లు, పౌడర్లు, వాచీలు, పర్సులు, నేను కొన్నే చెప్తున్నాను, ఇంకా చాలా ఉంటాయి, అవన్నీ సిద్ధంగా ఉంచుకోండి. ఐదు రకాల పళ్ళు, ఐదు రకాల స్వీట్లు, ఇవి మాత్రం ముఖ్యం. బిస్కెట్లు, చాక్లెట్లు, బొమ్మలు, డ్రై ఫ్రూట్స్ ఇలా రకరకాలుగా ప్లేట్లలో సర్ సదిరి అందంగా అలంకరిస్తారు కదా, అవి ఎన్నైనా ఇచ్చుకోవచ్చు, అవి మన ఇష్టం. వరకట్నం ప్లేటు, అందులోకి మనకు ఇష్టం ఉన్నన్ని కాయిన్స్ మరియు డబ్బులు, మనం ఇచ్చే బహుమతులు బంగారమైన డబ్బులు అయినా, ఇంకా అబ్బాయికి ఇచ్చే బహుమతులు అవి కూడా సిద్ధంగా ఉంచుకోవాలి. ఎండిన కొబ్బరి తురుములో చక్కెర కలిపి మెహందీ కోన్స్ లాగా చుట్టాలి, అందంగా అలంకరించాలి కోన్స్ని. వాటిని ఐదు తయారు చేసుకోవాలి. అబ్బాయికి కొత్త బట్టలు వేసుకున్నాక టవల్ కప్పాక ముందుగా బొట్టు పెట్టి ఐదు కోన్లను మాత్రం అందులో టవల్లో పెడతారు. వీటిని కూడా మనం సిద్ధం చేసి ఉంచుకోవాలి. మనం పెళ్ళి సెటిల్ కాగానే ఎంగేజ్మెంట్ కోసం బుక్ చేసుకోవాల్సినవి పురోహితుల వారిని ముందుగా అడిగి ఉంచుకోవాలి. ఎంగేజ్మెంట్ కోసం ఒక వేదిక కావాలి కనుక దానికోసం మన ఇంట్లో అయినా లేదా హాల్ బుక్ అయినా చేసుకోవాలి. ఇంట్లో అయితే దానికి తగ్గట్టుగా మనం డెకరేషన్ మాట్లాడించుకోవాలి. ఫోటోగ్రాఫర్, బ్యూటీషియన్, మెహందీ, కేటరింగ్ లేదా భోజనం ఏర్పాట్లు ఇలా ముందుగా మనం బుక్ చేసి ఉంచుకుంటే మనకు టైంకి మనకు అనుకున్న హాల్ దొరుకుతుంది. ఇంకా మనం అమ్మాయి కోసం అబ్బాయి వారు సిద్ధం చేసుకునే ఐటమ్స్ కూడా చూద్దాం. అమ్మాయికి పెట్టే పూలు పళ్ళ కోసం అబ్బాయి వారు సిద్ధం చేసుకోవాల్సిన వస్తువులు: పసుపు, కుంకుమ, పూలు, పోకలు, ఖర్జూరాలు, కుడుకలు, ఐదు రకముల స్వీట్లు, ఐదు రకాల పళ్ళు, అమ్మాయికి బట్టలు, అమ్మాయి తల్లిదండ్రికి వారి బంధువులకు బట్టలు, అమ్మాయికి మేకప్ సామాగ్రి అంటే అమ్మాయికి దువ్వెన నుంచి కాలి పట్టి వరకు పిల్లల వరకు ఎన్ని రకాలైనా తేవచ్చు. అమ్మాయికి చాలా ఉంటాయి అలంకరణ వస్తువులు, గాజులు కూడా చాలా రకాలు తెస్తారు. ఇలా అమ్మాయికి అలంకరణ సామాగ్రి మన ఇష్టం ఉన్నంత ఇవ్వచ్చు. బట్టలు కూడా ఒక జత కాకుండా ఇంకా ఎక్కువ రకాలు, ఎక్కువ జతలు కూడా పెడుతున్నారు. అది మన స్తోమతను బట్టి. ఏదైనా నేను చెప్పే దాంట్లో ఎవరి స్తోమతను బట్టి వారు పెట్టుకోవాలి. అమ్మాయికి పెట్టే ఉంగరం మరియు నగలు, బహుమతులు, బొమ్మలు, చాక్లెట్లు, బిస్కెట్లు, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ మన ఇష్టంగా ఎన్ని రకాలైనా ఇచ్చుకోవచ్చు. కొన్ని తువ్వాలలు, కొన్ని బ్లౌజ్ పీసులు ఎక్స్ట్రా ఉంచుకోవాలి. అమ్మాయికి తలలోకి పూలదండ. నిశ్చితార్థం అయ్యాక అందరూ ఆశీర్వచనం ఇచ్చి అక్షితలు వేశాక పెళ్ళి తొందరలోనే ఉంటే పత్రిక కూడా రాసుకుంటాం కదా, ఆ పత్రికకు అవసరమయ్యే వస్తువులను ఇప్పుడు చూద్దాం.
పత్రిక కోసం మనం సిద్ధం చేసుకోవాల్సిన వస్తువులు: పత్రిక రాయడం కోసం వైట్ పేపర్లు, కుంకుమ, పసుపు, నెయ్యి, సెంటు, ఇవి అన్నీ కలిపి పత్రిక పైన స్వస్తిక్ ఓం రాస్తారు కదా అయ్యగారు, వాటి కోసం మనం రెడీగా ఉంచుకోవాలి. పోకలు, కుడుకలు, ఖర్జూరాలు, కొన్ని తువ్వాలలు లేదా సెల్లలు అవి కూడా సిద్ధంగా ఉంచుకోవాలి. పత్రిక రాసుకున్నాక వియ్యంకులు ఒకరికొకరు మార్చుకుంటారు కదా, అప్పుడు పోకలు ఖర్జూరాలు కూడా అవసరం పడతాయి. పత్రిక రాసుకునే అప్పుడు అమ్మాయి తరఫున అబ్బాయి తరఫున మగవారిని దగ్గరి బంధువులను పక్కన కూర్చోబెడతారు కనుక వారికి బొట్టు పెట్టి తువ్వాల కప్పాలి. పత్రిక పెట్టుకున్న రోజు పసుపు కొట్టడం మరియు సేవలు చేయడం చేస్తాం కదా, ఎవరి ఇంటి ఆచారం ప్రకారం వాళ్ళు చేసుకోవచ్చు. పసుపు కొట్టడం కోసం కొన్ని పసుపు కొమ్ములు, చిన్న రోలు, రోకలి లేదా కల్వం, పసుపు కుంకుమ, ఐదుగురు ముత్తైదువలు, వారికి తాంబూలం. సేవల కోసం గోధుమ పిండి తడిపి రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు కొట్టిన పసుపును మనం పెళ్ళికి ముందు రోజు పసుపు దంచుతాం కదా, ఆ పసుపులో ఇది కలిపేయాలి. మరియు సేవలు చేయడం ఎందుకంటే మనం ఏ పండగకైనా స్వీట్ చేయాలి అంటే సేవల పాయసాన్నే చేస్తాం కదా. మరియు సేవల్లాగా తీగలాగా సాగినట్టుగా పని మంచిగా అవ్వాలి, పెళ్లి పనులు సాగినట్టుగా అయిపోవాలి అని కూడా చేస్తారంట. ఓకే, మరి ఇక ఉండనా. ఇంకా ఇవి కాకుండా కూడా మీకు తెలిసిన వస్తువులు నేనేమన్నా మర్చిపోతే మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి, అందరికీ తెలుస్తాయి కదా.
వరపూజ చేసేము మా రాముడికే, మర్యాదలు చేసేము శ్రీరాముడికే. వేదికపై కూర్చుండే మా మహారాజే, వేదికపై కూర్చుండే ఈ మహారాజే. వరపూజ చేసేము మా రాముడికే, మర్యాదలు చేసేము శ్రీరాముడికే. తిలకము బొట్టును పెట్టి బట్టలు పెట్టి బహుమతులెన్నో ఇచ్చి బంధువులొచ్చి, తిలకము బొట్టును పెట్టి బట్టలు పెట్టి బహుమతులెన్నో ఇచ్చి బంధువులొచ్చి, ఓహోహో నిండైన జంట కన్నుల పంట ఒకటయ్యే రోజు ఉందిలే ఉందిలే ఉందిలే.
వరపూజ చేసేము మా రాముడికే, మర్యాదలు చేసేము శ్రీరాముడికే. వేదికపై కూర్చుండే మా మహారాజే, వేదికపై కూర్చుండే ఈ మహారాజే. వరపూజలు చేసేము మా రాముడికే, మర్యాదలు చేసేము శ్రీరాముడికే. వంపు సొంపుల సీత మాలను వేసే, మా మహారాజు మల్లెల దండను వేసే. వంపు సొంపుల సీత మాలను వేసే, మా మహారాజు మల్లెల దండలు వేసే. ఓహోహో ఒకరికి ఒకరు ఉంగరమేట్టే, వేలలో కన్నులే మెరిసెలే మెరిసెలే మెరిసెలే. వరపూజ చేసేము మా రాముడికే, మర్యాదలు చేసేము శ్రీరాముడికే. వేదికపై కూర్చుండే మా మహారాజే, వేదికపై కూర్చుండే ఈ మహారాజే. వరపూజ చేసేము మా రాముడికే, మర్యాదలు చేసేము శ్రీరాముడికే. దివిలో ఉన్న స్వామి దీవించగవచ్చే, అమ్మ నాన్న కలిసి ఆశీస్సులిచ్చే. దివిలో ఉన్న స్వామి దీవించగవచ్చే, అమ్మ నాన్న కలిసి ఆశీస్సులిచ్చే. ఓహోహో బంధువులంతా విందును చేసి మీ చల్లని దీవెన ఈయరా ఈయరా ఈయరా. వరపూజ చేసేము మా రాముడికే, మర్యాదలు చేసేము శ్రీరాముడికే. వేదికపై కూర్చుండే మా మహారాజే, వేదికపై కూర్చుండే ఈ మహారాజే. వరపూజను చేసేము మా రాముడికే, మర్యాదలు చేసేము శ్రీరాముడికే.
పుత్తాడి బొమ్మకు పూలు పళ్ళెట్టరే, అత్తగారొచ్చారు ఆహ్వానం పలుకరే, స్వాగతమే ఎవ్వరే. పుత్తాడి బొమ్మకు పూలు పళ్ళెట్టరే, అత్తగారొచ్చారు ఆహ్వానం పలుకరే, స్వాగతమే ఎవ్వరే. కుందనపు బొమ్మను కూర్చుండబెట్టరే, పురోహితుల వారు వచ్చి పుణ్యవచనమే చేసే. కుందనపు బొమ్మను కూర్చుండబెట్టరే, పురోహితుల వారు వచ్చి పుణ్యవచనమే చేసే. విఘ్నాలకు ఆధిపతిని వినయముతో ప్రార్థించి పూజించి మొక్కేము. పుత్తాడి బొమ్మకు పూలు పళ్ళెట్టరే, అత్తగారొచ్చారు ఆహ్వానం పలుకరే, స్వాగతమే యువరే. అత్తగారే వచ్చి పసుపు కుంకుమాలిచ్చి కొత్త బట్టలు పెట్టి ఓడి నింపే అత్తగారు. అత్తగారే వచ్చి పసుపు కుంకుమాలిచ్చి కొత్త బట్టలు పెట్టి ఓడి నింపే అత్తగారు. పూలు పళ్ళు పెట్టి ఆభరణాలెట్టిరి ఆశీసులిచ్చిరి. పుత్తాడి బొమ్మకు పూలు పళ్ళెట్టరే, అత్తగారొచ్చారు ఆహ్వానం పలుకరే, స్వాగతమే యువరే. ఆడపడుచులే వచ్చి సంబరముతో హారతిచ్చి పార్వతి పరమేశులొచ్చి పడుచు జంటనే దీవించి. ఆడపడుచులే వచ్చి సంబరముతో హారతిచ్చి పార్వతి పరమేశులొచ్చి పడుచు జంటనే దీవించి. మీ విలువైన ఆశీస్సులు అమ్మాయికివ్వండి, మా అబ్బాయికివ్వండి. పుత్తాడి బొమ్మకు పూలు పళ్ళెట్టరే, అత్తగారొచ్చారు ఆహ్వానం పలుకరే, స్వాగతమే యువరే, స్వాగతమే యువరే.